Vande Mataram. Sujalam Suphalam Malayaj Sheetalam Sasya Shyamalam Mataram Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini Pullakusumita Drumajaya Shobhini Suhasini Sumadhura Bhashini Sukhadam Varadam Mataram Vande Mataram Vande Mataram.
జై హింద్.
గవర్నమెంట్ పథకం గవర్నమెంట్ పథకం అని మనం అనుకుంటున్నాం. గవర్నమెంట్ పథకం అనుకోకూడదు. మన ఊరికి మనకే ఒక అవకాశం ఇచ్చింది ప్రభుత్వం, దాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఉండాలి అందరూ. మనం అదే ఉద్దేశంతో 2005లో, 6లో, 7లో ఒక 5-6 ఏళ్ళు బాగానే కాపాడుకునే ప్రయత్నం చేసాం. కానీ ఇప్పుడు కొంత నిర్లిప్తత, ఏంటి నువ్వు ఇస్తావా నీ జేబులో అన్న కాడకే వచ్చింది. దీనివల్ల ఏమవుద్దంటే అవకాశాన్ని మనం కోల్పోతూ ఉంటాం మనం తెలియకుండానే. ఇప్పుడు సరిగ్గా పని చేయకపోతే ఏమవుతుంది, ఇది అవసరం లేదు వీళ్ళకి, స్కీమ్ అవసరం లేదు, పథకం అవసరం లేదు, తీసేద్దామని ఆలోచన వస్తాయి. ఆ ఆలోచన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనకు వచ్చినటువంటి అవకాశాన్ని, మనకి ఇచ్చిన పథకాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవటంలో మూడు మార్గాలు ఉన్నాయి దీంట్లో, మూడు ఉపాధులు ఉన్నాయి దీనిలో. ఒకటి, 100 రోజులు పని కల్పించినప్పుడు ఆ కుటుంబం పని చేసుకున్నట్లయితే వేతనం వస్తుంది ఆ కుటుంబానికి. ఆ వేతనం ద్వారా లబ్ధి పొందొచ్చు ఏమండి. రెండోది, మనం చేసిన పని వల్ల గ్రామానికి ఉపయోగపడుద్ది. ఏంటి ఉపయోగం? ఉదాహరణకి చెరువు తవ్వుతాం, లేదా కాలువ తవ్వుతాం, లేదా డ్రైన్ తవ్వుతాం, ఏదో వర్క్ చేస్తాం. ఇది ఎవరికి ఉపయోగం? గ్రామానికి ఉపయోగం. మనం చేసిన పనుల వల్ల మనకు కుటుంబానికి ఉపయోగపడాలి, రెండోది గ్రామానికి ఉపయోగపడాలి. ఇంకా మూడో అంశం ఉంది దీనిలో. సెంట్రల్ గవర్నమెంట్ ఇది పథకం తయారు చేసిన యాక్ట్లో ఏం పెట్టారంటే 60-40 రేషియో అని ఒకటి పెట్టారు. 60-40 రేషియో అంటే ఈ పథకం ద్వారా 100 రూపాయలు బయటికి రిలీజ్ అయితే 60 రూపాయలు వేతనదారుడికి వెళ్తే 40 రూపాయలు పంచాయతీలకు వస్తాయి. అర్థమైందండి? మనం 60 రూపాయలు కూలి పని పనిచేసాం అనుకోండి, వేతనం 40 రూపాయలు పంచాయతీలకు వస్తాయి. మరి పంచాయతీ ఏం చేద్దాం ఈ డబ్బు అంతా? అంటే మనకు చాలా అవుతుంది కదా. ఇప్పుడు మనకు ఒక 60 లక్షల రూపాయలు గ్రామంలో వర్క్ చేసుకుంటే ఒక సంవత్సరంలో 40 లక్షలు పంచాయతీలకు వస్తాయి. ఈ 40 లక్షలు ఏం చేస్తారు పంచాయతీ వారు? సిమెంట్ రోడ్లు కానీ, మెటీరియల్ వర్క్ అనమాట, గ్రామానికి ఉపయోగపడే పనులు, సచివాలయం కానీ, ఏదైనా మెటీరియల్ వర్క్స్ అంటారు వాటిని. ఉన్నాయి సీసీ రోడ్లు వేసారా మనకి గ్రామంలో? ప్రతి సీసీ రోడ్లు చివర బోర్డులు పెడుతున్నారు, మీరు అబ్జర్వ్ చేశారు, ఉపాధి హామీ పథకం అని బోర్డులు పెడుతున్నారు, చూసారా? మరి ఆ సీసీ రోడ్డుకి ఉపాధి హామీ పథకం సంబంధం ఏంటో మనకి ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అర్థమైందా? మనం చేసిన పని వల్ల ఆ సీసీ రోడ్లు వేయబడుతున్నాయి. మనం కొంత లబ్ధి పొందుతున్నాం మనకు తెలిసి పరోక్షంగా ఊరికి కూడా మెటీరియల్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఈ పథకం ఇంత అద్భుతంగా గ్రామాలకే వేతనదారులకి ఉపయోగపడుతుంది కనుక అందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పని చేయడానికి సిద్ధంగా ఉండి పని లేకుండా ఎవరు ఖాళీగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ పథకం పెట్టబడింది కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అయితే ఇంకా ఎవరైనా ఖాళీ, ఎవరైనా తెలియక జాబ్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా దీంట్లో హక్కులు కూడా ఇచ్చింది ఈ పథకం ద్వారా. హక్కులు కూడా కొన్ని ఇచ్చారు. ఏంటంటే జాబ్ కార్డు పొందే హక్కు ఉంది ఇందులో. జనసేన నాయకులు సుధాకర్ గారు కూడా వచ్చి ఈ యొక్క వేదికను అలంకరించవలసిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నామండి. మనకి ఈ పథకం ద్వారా కొన్ని హక్కులు కూడా ఇవ్వడం జరిగిందండి. హక్కులు ఏంటంటే ప్రతి వ్యక్తికి జాబ్ కార్డు పొందే హక్కు ఉంది ఇందులో. అది ఫ్రీగానే ఇస్తారనమాట. దీనికి ఏ విధమైన పని కోరిన 15 రోజుల్లో వేతనాలు ఇవ్వటం, పని కోరిన 15 రోజుల్లో పని పెట్టడం అనేది ఇందులో పెట్టారు. తర్వాత ఎక్కడైనా మనం పొరపాటున ఎక్కడైనా పని ప్రదేశంలో ఎక్కడైనా పొరపాటున దెబ్బలు తగిలినా లేకపోతే ఏమన్నా ప్రాణాపాయ స్థితి జరిగినా దానికి ఎక్స్గ్రేషియా కూడా ఈ పథకం ద్వారా ఇవ్వబడుతుంది. 2025 మే 1వ తారీఖు నుండి, అంతకుముందు 50,000 ఉండేది ఎక్స్గ్రేషియా. ఒక మనిషి చనిపోతే ఈ పథకంలో పనిచేసిన వ్యక్తి చనిపోతే 50,000 ఉండేది. 2025 మే 1వ తారీఖు నుండి 2 లక్షలు తీశారు దాన్ని. ఏమండి, ఇక్కడ పనిచేస్తే పడిపోయినా ఏదైనా దెబ్బలు తగిలినా మెడికల్ ఖర్చులు కూడా మన పథకం నుండి ఇవ్వబడుతూ ఉంటాయి. అదే ఆ విధంగా మీరు దీన్ని అంతా తెలుసుకుని పథకాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా పథకాల్లో సమర్థవంతంగా పనిచేయాలి. ముఖ్యంగా చెప్పవలసింది అది, సమర్థవంతంగా పనిచేయాలి. ఇప్పుడు కూడా ఇది పథకం మనదే అనుకోవాలి తప్ప ఇది ఫీల్డ్ అసిస్టెంట్ది లేకపోతే సెక్రటరీ గారిది, ఎవరో నాయకులు వస్తారు బాగా చేయండి అంటే వాళ్ళ మీద మనం తప్పుగా అనుకోకూడదు. బాగా పనిచేసి మనకు వచ్చినట్టు అవకాశాన్ని మనం కాపాడుకుంటూ ఈ పథకాన్ని ఉపయోగించుకుని కుటుంబాలు లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
తర్వాత దీనిలో రాజీ లేని అంశాలు ఉన్నాయి. తర్వాత రకరకాల
ఏర్పాటు చేశారు. మనకి ఎప్పుడు దాకా చెప్పిన అందరూ కూడా దీని మీద అందరూ తెలిసి ఉన్నాయి. కొన్ని వెళ్తున్నాం కదా వస్తున్నాం కదా అంటారు. సరిగ్గా పని చేస్తే సమాన కూలీ మొగుడు భార్య ఇద్దరు కూడా సమాన కూలీ వస్తుంది. ఇప్పుడు రెండు ఫోటోలు పెట్టారు మనకి. పల్లెకి వచ్చేప్పుడు సకాలం రాకపోతే ఆడు మచ్చలు పడదు. ఆ ఫోటో పడేటప్పటికే ఆడు అక్కడ ఉండాలా, ఆడు లేదు వెనకాల వచ్చాడు ఫోటో కూడా అయిన తర్వాత వస్తున్నాడు, నా పేరు వేసామంటున్నాడు. మేమేం గొడవ పెట్టుకోం కదా, సరే పని చేయించేస్తున్నాం, ఆడు మచ్చలు పడదు. ఆ టయానికి ఫోటో కొట్టేప్పుడు సకాలంలో ఫస్ట్ ఫోటో సెకండ్ ఫోటో కంపల్సరీగా మస్ట్ చుట్టూ ఉండవలసిందే. వేసేస్తున్నాడు కదంటే అక్కడ ఫోటో కొట్టిన తర్వాత దారిలో బయట వెళ్తున్నాడు, వచ్చిన తర్వాత తమ్ముడు అంటున్నాడు, మా ఫోటో పడదు, మచ్చలు పడదు, డబ్బులు రావు. అవన్నీ మరి మీకు గమనించుకొని ఫోటో కొట్టేప్పుడే ఉంటేనే ఆధారపడతాయి. ఏమండి, ఫోటో లేకపోతే మీ పేర్లో పడి మచ్చలు పడతాం. మేమేం చేస్తామంటే వచ్చారు కదా అనుకుని పని ఏం చేస్తాం మేము. మీరు దాన్ని బట్టి మీరు అయితే ఇప్పుడు మా గ్రామంలో రెండు సమస్యలు ఉన్నాయి సార్. మా కచ్చా చేసి జగన్ కాలనీలో మరి మాకు చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. మీరు ఏ బోరు మాకు ప్రత్యేకంగా ఇస్తే లేబర్ వాళ్ళు అందరూ చేసుకుంటారు. కాంపౌండ్ ఉన్నారు కదా మీరు, మెటీరియల్ గ్రావెల్ కానీ వేసుకుంటే రోడ్లు ఏమైనా ఇస్తే అక్కడ బాగానే ఉంటున్నారండి. మరి ఏ బోరు మా ఊరి మీద దయించి ఆ కాలనీలో ఉన్న వాళ్ళకి కొంచెం ప్రత్యేకంగా కొంచెం మాకు నిధులు మంజూరు చేయిస్తే మరి కొంచెం ప్రజలకు ఉపయోగపడతాయని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు మనం అందరూ కూడా ఇలా కూడుకోవడానికి గతంలో మనం చేసినటువంటి పనులు బట్టి ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు జరిగితే వాటిని మనం చెప్పడానికి ఇక్కడికి పీడీ గారు అలాగే సిబ్బంది అందరూ వచ్చారు. వాళ్ళందరికీ స్టేజ్ మీద ఉన్న వారు అందరికీ నమస్కారం. అలాగే నన్ను నెగ్గించిన ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం అనేది చాలా మంచి పథకం అండి. మన లేబర్కు గుర్తింపదగినట్టు పని అండి అది. ఎందుకంటే గ్రామాల్లో చాలా పనులు తగ్గిపోయాయి, ప్రతిదీ కూడా మిషన్లు వచ్చాయి. దాన్ని బట్టి కూలీలకి అందరికీ కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి ముందుగానే మన ప్రభుత్వం వారు గుర్తించి ఉపాధి హామీ పథకం పెట్టడం జరిగింది.
కాబట్టి మనం అందరూ కూడా శ్రమ పడితే ఈ పథకం అలాగ వర్తిల్లుతుంది. ఎవరు కూడా బద్ధకత్తులు లేకుండా కష్టపడి పనిచేయాలని నేను చెప్తున్నాను. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ గారు ఉన్నారు. ఆయన మీ గ్రామంలో 40 గ్రూపులు ఎన్నో ఉంటాయి. 40 మందికి దగ్గరికి కూడా అతను రాలేడు. ఎక్కడైనా పని ఎలా చేయండి అని చెప్పడే తప్ప 40 మంది దగ్గరికి అతను రాలేడు. కానీ మేట్లు ఉన్నారు, వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకుని ప్రతి పని కూడా శ్రద్ధగా చేస్తే మన గ్రామంలో అభివృద్ధి అవుతుంది. మన కష్టపడ్డ కష్టంలో సగం మన గ్రామంలో మన శ్రమదానం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఉపాధి హామీ పథకాన్ని శ్రద్ధగా చేసుకుని పని నిలబెట్టుకోవాలని చెప్తున్నాను. అలాగే సార్ పీడీ గారు, అలాగే కందికట్టుకి మా చాలామంది రైతులు అడిగారు, అది ధాన్యాలు మళ్ళల్లో ఉండిపోతున్నాయంట. ఆ కందికట్టు అనేది ఒక తాటి రావడానికి మీరేమైనా సహకరిస్తే దాన్ని బట్టి రైతులు కొంచెం బాగుపడతారండి. వర్షాలు వస్తే వర్షంలో ధాన్యాలు వదిలేస్తున్నారు. చాలామంది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని అన్నారు. కాబట్టి మీరు ఏమైనా సహకరించి మాకు ఆ కందికట్టు కొద్దిగా రోడ్లలో మలిచిలో ఉంటే ఉపాధి హామీ పథకంలో పెట్టి రైతులు బాగుంటుందని నేను చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
మరి మన ఎస్ఆర్పి గారు చెప్పినట్టుగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి ప్రతి గ్రామంలో కూడా అవగాహన ఏర్పాటు చేయాలి. అంటే పని చేస్తున్నారు కానీ పని ఒకటే కాదు, అది ఇది పని ఎందుకు వచ్చింది, మనం ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఉపయోగం ఏంటి, గ్రామానికి ఉపయోగం ఏంటి, మనకు ఉపయోగం ఏంటి అనే దాని మీద ప్రతి గ్రామంలో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గ్రామీణ శాఖ మంత్రి గారు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా సంస్థ డైరెక్టర్ జి శ్రీకాంత్ గారు ఇచ్చిన సూచనల మేరకు ఈ యొక్క మీటింగ్స్ అనేది ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అయితే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 2005లో వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంది. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కుల్లో జీవించే హక్కు ఒకటి ఉంది. ఇది ముఖ్యమైన హక్కు అనమాట హక్కుల్లో. ఎందుకంటే ఈ మనిషి జీవించుంటేనే కర్మాన్ని పొందగలుగుతాడు. అంచేత దీనికి ఈ జీవించే హక్కుని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
మరి మనకి చనిపోవటానికి హక్కు లేదు, జీవించడానికి మాత్రం హక్కు ఉంటుంది. నేను చనిపోతానంటే అరెస్ట్ చేస్తాను మనల్ని అండి. అయితే మనం అంటాం జీవించడానికి మీరు బాగా చెప్తున్నారు సార్, మాకు జీవించడానికి వనరులు లేవు, ఆహారం లేదు, ఆరోగ్యం లేదు, మేము ఎలా జీవించాలి, మేము చనిపోతామంటే మీరు ఒప్పుకోరు కదా అంటారు. చట్టం ప్రకారం ఏముందంటే దాన్ని కాపాడటానికి ఏమేస్తుందంటే గవర్నమెంట్లు ఏం చేస్తాయంటే మనకి ఆహార భద్రత చట్టం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే ఆహార భద్రత ఉందా మనకి? తెలుసా అండి ఆహార భద్రత? రేషన్ ఇస్తున్నారు మనకి, లిఫ్ట్ ఇస్తారనమాట, రేషన్ ఇస్తున్నారు. రేషన్ ఇచ్చిన తర్వాత సార్ మేము ఎలా బతకాలి, మాకు డబ్బులు లేవు కదా పై ఖర్చు అని ఉదాహరణ చెప్తాం మీకు అర్థమయ్యే రీతిలో. మనకి పని కల్పిస్తున్నారు ఉపాధి హామీ పథకం. రెండోది మాకు ఆరోగ్యం లేదంటే ఉచితంగా. ఇప్పుడు నేను చెప్పే స్కీములన్నీ కూడా డబ్బులు వెనక్కి వెళ్ళవు ప్రభుత్వానికి. ఇప్పుడు ఉదాహరణకి స్కీములు పెడుతుంది గవర్నమెంట్. ఇప్పుడు ఏదో కరెంట్ ఉంది, కరెంట్ మన పన్ను కట్టవలసి ఉంటుంది, బిల్లు కట్టవలసి ఉంటుంది. బస్సు ఉంది, బస్సుకి ఛార్జీలు పే చేయాలి. ఇప్పుడు నీటి పన్ను ఉంటుంది, రోడ్డు పన్ను ఉంటుంది, ఇంటి పన్ను ఉంటుంది, అన్ని ట్యాక్సులు కట్టాలి మనం. ఎందుకు దానివల్ల రొటేషన్ అవుతూ ఉంటుంది. కానీ ఉపాధి హామీ పథకం నేను చెప్పింది, ఉపాధి హామీ పథకం కానీ, ఆరోగ్యం కానీ, ఆహారం కానీ, రేషన్ కానీ, వీటి వల్ల గవర్నమెంట్కి ఏమి రిటర్న్ వెనక్కి ఏమి వెళ్ళదు ఆదాయం.
మీరందరూ కూడా పాల్పంచుకున్నటువంటి గ్రామ నాయకులు, సర్పంచ్ గారు, మన అడ్వకేట్ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. కొన్ని స్లోగన్స్ ద్వారా మన ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రతి చేతికి పని, మన లెక్కలు మనమే, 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 మన లెక్కలు మనమే.
తెలుసు. అయితే నేను చెప్పవలసింది ఏంటంటే, ముందుగా ఇంతవరకు ఉపాధి హామీ పథకం మీద పెద్దలందరూ అంటే అందులో పనిచేసే అధికారులు, మరి ఎస్ఆర్పీలు, సిఆర్పీలు అందరూ మాట్లాడారు. చాలా విషయాలు నాకు కూడా తెలియని విషయాలు కొన్ని తెలుసుకున్నాను. 40-60 రేషియో, అదేవిధంగా మరి మొక్కలు సబ్సిడీ మీద సన్నకారు రైతులకి ఏ విధంగా అందజేస్తారు, చాలా కూలంకుషంగా మంచి వాగ్దాటి నాకు నిజంగా క్లియర్గా అందరికీ ఒక లెక్చరర్స్ కన్నా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలాంటి ఈ ఉపన్యాసాలు మీకు ఎక్కువ ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం వెళ్ళి పని చేసుకుని రావడం అదొకటే కాదు, అందులో బెనిఫిట్స్ ఏమున్నాయి. ఉపాధి హామీ పథకంలో ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి కదా. ఎవరన్నా హఠాత్తుగా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్లు కూడా లేబర్ ఆఫీసర్ ద్వారా ఈ మధ్యకాలంలో 2 లక్షలు. మరి కార్డులు కూడా మొన్న మా జిల్లా కోర్టులో డిస్ట్రిబ్యూట్ చేశారు. AP వారు కూడా వచ్చారు మొన్న. ఈ శ్రమ్ కార్డులు మొన్నే జిల్లా కోర్టులో జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో చేసినప్పుడు స్టాఫ్ కూడా.